మీటింగ్లో క్రిస్ జాన్సన్ గారు, రెడ్ రిఫరన్ గారు మనకు ఒక విషయం చెప్పడం జరిగింది. అది అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, వినే ఉంటారు. కారణం ఏంటంటే యాష్ గారు మన ముందు వచ్చి మాట్లాడి మూడు నెలల పైగా అయ్యింది. అతను రాకపోవడం వల్ల అనేక మంది అనేక రకాలుగా వెర్రి కూతలు కూస్తూ ఉండేవారు, ఆయన రాలేదు రాలేదు రాలేదని. కానీ ఎందుకోసం రాలేదు అనేది ఎవరు చింతించలేదు, ఆలోచన చేయలేకపోయారు. కొద్దిమంది మాత్రం ఆలోచనతో పాజిటివ్గా ఉన్నారు. యాష్ గారు కనిపించలేదు కొంతకాలం, అంటే ఇంతకాలం ఆయన ఎప్పుడు కనిపించేవారు, నెలకి ఒకటి రెండు సార్లు. కానీ మూడు నెలలకు కనిపించలేదంటే ఏదో సంథింగ్ డిఫరెంట్ జరుగుతుంది అని కొందరు అనుకుంటే, ఏదో మనకు తెలియని ఏదో జరిగిపోతుంది కంపెనీలో అని భయపడిపోయి అందరినీ భయభ్రాంతులు చేసేవారు చాలామంది. దయచేసి అలాంటి భయభ్రాంతులు మానండి. నిన్న జరిగినటువంటి మీటింగులో క్రిస్ జాన్సన్ గారు రెడ్ రిఫరల్గా చెప్పారు, నేను నా ఫౌండర్స్తో, ఫ్యామిలీతో, ఫౌండర్ ఫ్యామిలీతో మాట్లాడాలనుకుంటున్నాను అని ఆయన చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిందని వీళ్ళు మెసేజ్ పంపారు, యాష్ గారు ఫౌండర్స్ అందరితో మాట్లాడాలనుకుంటున్నారు అని. అది ఏ సమయంలోనైనా జరగచ్చు, ఈ వీక్లో జరగచ్చు, ఈ రోజు జరగచ్చు, లేదా రేపు జరగచ్చు. ఎనీ టైం మనం ఒక వండర్ఫుల్ ఇమాజిన్ గుడ్ న్యూస్ వినబోతున్నాం అనడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం ఏంటంటే Lift Up Humanity world legendary person, legendary leader of Lift Up Humanity, ఎన్ని అనుకున్నా తక్కువే మన యాష్ గారి కోసం. Companies are many, onpassive is one. అలాగే sun is stars are many, sun is one అనే విధంగా companies are many, onpassive is one, M Ds are many, C E Os are many, but C E O and M D grateful person, world legendary లీడర్ అంటే ఒక ఆన్ పేసివ్లో M D and C E O only Ashmufare sir మాత్రం. ఎందుకంటే అనేక మంది అనేక రకాలుగా చిన్న చిన్న హెల్ప్లు చేస్తారు. వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు దానం మాత్రం చేస్తారు. మనం కరోనా వచ్చినప్పుడు చూసాం, ఒక ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు ఐదు వందల కోట్లు మన భారతదేశానికి మాత్రం ఇచ్చారు. అలాగే టాటా రతన్ టాటా గారు పదిహేను వందల కోట్లు ఇచ్చారు. ఇది మనకు తెలిసినటువంటి అఫీషియల్ న్యూస్. అయితే అనేక రకాలుగా చాలామంది కొంత కొంత దానం కిందో, డొనేషన్ కిందో, చారిటీ కిందో మన దేశానికి ఇచ్చి ఉండొచ్చు, మన రాష్ట్రానికి ఇచ్చి ఉండొచ్చు, మనం ఉన్న జిల్లాల్లో సహాయం చేసి ఉండొచ్చు. కానీ మొట్టమొదటిసారిగా ప్రపంచానికే సవాల్ విసురుతూ నేను మీకు సహాయం చేయగలను, చేస్తాను, చేసి చూపిస్తాను అని ఛాలెంజ్ విసిరి లిఫ్ట్ అప్ హ్యుమానిటీ చేయడానికి ముందుకు పూనుకున్నటువంటి ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి, మొట్టమొదటి lift up humanity leader, one and only onpassive C E O Ash Mufareh sir. అతను లిఫ్టప్ చేసే హ్యుమానిటీలో మొట్టమొదటి లిస్టులో ఉన్నది మీరు, నేను, మనం. onpassive టోటల్ ఫ్యామిలీ ఫౌండర్స్కే ఆయన మొట్టమొదటి లిఫ్ట్ ఆఫ్ హ్యుమానిటీని ఇస్తున్నారు. అది అందరూ అర్థం చేసుకోవాలి. అతనికి ఉన్నటువంటి విజన్, మిషన్ ద్వారా మనకి ఏదైతే సహాయం చేయాలని ముందుకొచ్చారో అదే త్రోవలో మనం కూడా నడవాలనే ఆకాంక్షతో మనం ముందుకు సాగాలి. అది మనకి ఒక మాదిరిగా లేదా మనకు ఒక త్రోవని చూపిస్తూ ఆ త్రోవలో మీరు రండి అని మనకు చెప్తూ దానికి కావలసినటువంటి సహాయాన్ని మనకి అందిస్తూ ఈనాటి వరకు మనం నడిపించారు. మన onpassive కంపెనీ రెండు వేల పద్దెనిమిది మొదలుపెట్టిన తర్వాత ఈనాడు రెండు వేల ఇరవై నాడుకి నాటికి ముగించడం జరిగింది అన్ని వర్కులు. అంటే ఏడవ క్రిస్మస్ని మనం చూడబోతున్నాం, లేదా ఏడవ న్యూ ఇయర్ని మనం చూడబోతున్నాం. ఇక జరగబోయే ఏ ఫెస్టివల్ అయినా ఏడవది అని మనం అనుకోవచ్చు. కారణం, మనం ఆన్పేసివ్లో రెండు వేల పద్దెనిమిది అడుగుపెట్టిన వాళ్ళు, పంతొమ్మిది అడుగుపెట్టిన వాళ్ళు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో అడుగుపెట్టిన వాళ్ళు, అలాగే పెండింగ్ ఫౌండర్స్లో వచ్చిన వారు, ఉన్నారు. అంటే అప్రాక్సిమేట్లీగా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ దగ్గర నుంచి seven years experienced hard working leaders చాలామంది ఉన్నారు. అది తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, లేదా సౌత్ ఇండియాలో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా కావచ్చు. ఈ యొక్క జర్నీ అనేది అన్లిమిటెడ్. ఈ జర్నీ అనేది ఈ ఏడు సంవత్సరాల్లో చాలామంది కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదనలో, కన్నీరుతో, చెప్పుకోలేని బాధతో, చెప్తున్న బాధతో చాలామంది జీవించారు. అయితే ఆ జీవితానికి స్వస్తి పలకవలసినటువంటి ఒక రోజు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ప్రతి ఫౌండరు అటువంటి జీవితానికి స్వస్తి పలికి ఒక ముగింపు అనేటువంటి ఒక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుతో ప్రారంభమైంది అయింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు నూతనమైనటువంటి ఉత్సాహంతో, నూతనమైనటువంటి ఊర్జ శక్తితో, నూతనమైనటువంటి పూర్ణ బలముతో మీరు మీ యొక్క ఆశయాలు నెరవేర్చుకునేటటువంటి ఒక సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు చరిత్రను సంవత్స రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చరిత్రను తిరగరాయబడేటువంటి సంవత్సరం ప్రతి onpassive ఫౌండర్స్ జీవితంలోనూ, అలాగే లోకంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల జనాల్లో అందరినీ, ప్రతి ఒక్కరిని ఈ యొక్క సహాయం చేయబోవడానికి రాబోతున్న ఒకే ఒక కంపెనీగా onpassive ఉద్భవించింది, ఆవిర్భవించింది కూడా. ఇందులో మనం ఎంతైతే సంతోషిస్తున్నామో ఈ కంపెనీ స్టార్ట్ అవబోతుందని, అంతకంటే ఎక్కువగా లోకం కూడా సంతోషించవలసిన దినాలు త్వరలో, అతి త్వరలో రాబోతున్నాయి. కారణం ఏదైతే మనకి ఒక రూట్ మ్యాప్ మనకి ashmufare గారు ఇచ్చారో, రూట్ మ్యాప్ అంటే కంపెనీ ఉద్దేశం, అలాగే ఏ విధంగా కంపెనీ లిఫ్ట్ ఆఫ్ హ్యుమానిటీ చేయబోతుందో తెలుసుకో మనకు తెలియపరుస్తున్నారు. అదే ఒక లిఫ్ట్ ఆఫ్ హ్యూమానిటీ రూట్లో మనం నడిచినట్లయితే మన పక్కన ఉన్నటువంటి ఉన్న దరిద్రిగా కుటుంబాల్లో దరిద్రాన్ని మనం కూడా కొంత నిర్మూలించవచ్చు. అలాగే అనేక మంది ఫౌండర్స్, లక్షల మంది ఫౌండర్స్ ఉన్న మన భారతదేశంలో ఒక దారిద్రులు అనే వాళ్ళు మన భారతదేశంలో లేకుండా చేయడానికి మనం పూనుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మనం మాత్రమే కాదు, మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని విషయాల్లో కూడా మనం ఒక ఇతరులకు ఒక మాదిరికరమైన జీవితం చేయడానికి అవకాశం ఉంది. మనకి కన్నీరు, ఏడుపు దినాలు, దుఃఖమైన దినాలు, చింతించవలసిన దినాలు అన్నీ రెండు వేల ఇరవై నాలుగుతో పాటు మనం గుడ్ బై చెప్పచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అత్యంత శుభసూచకమైనటువంటి కొత్త సంవత్సరంతో, కొత్త వెలుగుతో, కొత్త ఆనందంతో, కొత్త ఉత్సాహంతో, కొత్త ఊర్జ శక్తితో, కొత్త ఆరోగ్యంతో, ఇంకా చెప్పాలంటే కొత్త కొత్త నోట్లని చూసుకుంటూ కూడా జీవించవచ్చు. ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అది రెండు వేల ఇరవై నాలుగుతోనే సమాప్తి చేయబోతున్నాం భూస్థాపితం. రెండు వేల ఇరవై ఐదులో సూపర్ డూపర్ గుడ్ డేస్గా మనం చూడబోతున్నాం. మూడు నెలలు మాట్లాడలేని మాట్లాడలేని విధంగా అటువంటి క్రిటికల్ క్రైసిస్ కండిషన్లో కూడా యాష్ గారు ఉంటూ మూడు నెలల తర్వాత ఫౌండర్స్తో మాట్లాడాలని ఒక సందేశాన్ని రెడ్ రిఫరెండర్ గారు అలాగే క్రిస్ జాన్సన్ గారి ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ పంపించారంటే అది ఎంత పెద్ద విషయం అయి ఉండొచ్చు, ఎంత పెద్ద న్యూస్ అయి ఉండొచ్చు అనేది మనం ఊహిస్తే సరిపోతుంది, లేదా మనం ఊహించలేనటువంటి న్యూస్ కూడా అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కరూ మీ మీ విషయాల్ని గుర్తుంచుకోండి. Before onpassive founders life, after onpassive founders life ఏమిటో మీరు చూడబోతున్నారు. మీ ఊహకి అందదు ఈ కంపెనీ యొక్క ప్రోగ్రామ్స్, మీ ఊహకి అందదు మనల్ని కంపెనీ ఏం చేయబోతుందో అని, మీ ఊహకి అందదు ఇందులో వచ్చే రాబడుల గురించి, మీ ఊహకి అందలేని విషయాలు, మన ఊహకి అందలేని విషయాలు కంపెనీ ఎన్నో చేసింది, చేస్తుంది, చేయబోతుంది కూడా.
మనం అందరూ కూడా ఆ లెజెండరీ బాటలో నడిచి మనము కూడా లెజెండరీగా నడవాలి అనేది ఆయనకు ఆకాంక్ష. డెఫినెట్లీగా మనం అందరం అలా నడుస్తాం. ఆయన త్రోవలో నడుస్తూ అతనికి మనకి ఏ విధంగా అయితే తను హెల్ప్ చేశారో అందరికీ మనం కూడా ఆ హెల్ప్లో భాగంగా మనం కూడా అనేక మందికి హెల్ప్ చేసే విధంగా తయారవుతాం. ఈ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ కష్టాలు, దుఃఖాలు, దుఃఖ దినాలు, వేదన దినాలు, పండగ చేసుకోలేని దినాలు ఉంటే అది ఇరవై నాలుగుతో స్వస్తి పలికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి లేదా ఈ యొక్క క్రిస్మస్ నుంచి ప్రతి దినము ఫౌండర్స్లో జీవితాల్లో క్రిస్మస్ అవుతుంది. ప్రతి దినం ఒక న్యూ ఇయర్ అవుతుంది. ప్రతి దినం ఒక బర్త్డే అవుతుంది. ప్రతిరోజు ఒక పొంగలు, ఒక సంక్రాంతి, ఒక దీపావళి, అలాగే ఒక రంజాన్, అన్ని పండుగలు కూడా ఫౌండర్స్ జీవితాల్లో చూస్తారు ప్రతిదినం. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్తుంటాం, డబ్బులు ఉంటే అన్ని రోజు పండగే. ఎందుకంటే డబ్బు కొరత అనేది ఇక్కడ ఉండదుగా మనకి. సంతోష దినాల్లో మనం వెళ్ళబోతున్నాం, ఆనంద దినాల్లో వెళ్ళబోతున్నాం. మనం నవ్వుతూ ఇతరులు నవ్వించడానికి ప్రయత్నించబోయే రోజులు మనకి రాబోతున్నాయి. దేవుడు ఇవ్వబోతున్నారు యాష్ గారి ద్వారా. అందువల్ల అందరికీ సంతోషం. Okay, financial matter is does not matter అనే విధంగా మనం ఆ ఒక బాటలోకి రాబోతున్నాం. అందువల్ల హ్యాపీగా ఉండండి. Don't worry, be happy. ఇక నుంచి మనం కాలర్ ఎగరేసుకుని తిరిగే రోజులు మనకు వచ్చాయి. మగాడ్ర బుజ్జి నువ్వు అన్నట్టుగా మనం ఉంటాం. ఓకే, మనం కనిపెట్టినటువంటి కనిపెట్టుడికి ఎదురు చూసినటువంటి ఒక మంచి రోజుల కోసం చూసిన దినాలు, మనం బ్రతకగలమని నిరూపించేటటువంటి దినాలు, నేను చూపి నేను కూడా అందరిలాగా జీవించే రోజులు నాకు రావాలి అనుకున్నప్పుడు మీరు ఎంతైతే బాధపడ్డారో ఆ బాధను తీర్చే రోజు రాబోతుంది. కొన్ని దినాల్లోనే అది మీకు ప్రారంభం అవబోతుంది. అటువంటి గుడ్ న్యూస్ని మీరు ఎనీ టైం వింటారు. అది ఈ రోజు రేపు అనేది కాదు, ఈ వారంలో మ్యాక్సిమం ఉంటుందని చెప్పారు కదా. వెయిట్ చేద్దాం. ఫౌండర్స్ సంతోషంగా ఉండండి. ఇక నుంచి ప్రతి ఫౌండరు ప్రతి ఊర్లోని ఒక్కొక్క లెజెండరీగా మారుతారు, అందులో నో డౌట్.
అది ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల మంది, ఒక ఫౌండర్స్దే కాదు, ఎనిమిది కోట్ల మంది తలరాతను మార్చే విధంగా ఈ కంపెనీ ఉద్భవించబోతుంది అనడంలో సందేహమే లేదు. ఓకే, హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి, చింతల్ని మర్చిపోండి, దుఃఖాన్ని మర్చిపోండి, సంతోషాన్ని ఆస్వాదించండి. జరగబోయే దినాలను ఊహించుకుంటూ సంతోషంగా ప్రతి ప్రత్యాశ కలిగి జీవించండి. అందరికీ హ్యాపీ డే. ప్రతి ఫౌండర్స్కి, ప్రతి లీడర్స్కి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు పేరు పేరున, అది లేడీస్ ఫౌండర్స్ అయినా జెంట్స్ ఫౌండర్స్ అయినా, టీం ఉన్నా లేకపోయినా ప్రతి ఫౌండర్కి పేరు పేరున నా హృదయపూర్వక స్వాగతాంజలి విత్ హ్యాపీ డేస్ చెప్తూ నా చిన్న విషయాలను ముగిస్తున్నాను. Thank you. జై onpassive, జై జై onpassive, జై ముఫారా సార్, జై జై ash Mufareh sir. Thank you, all the best. Good morning everyone. Thank you.